శుకమహర్షి ఇలా అంటున్నాడు. యమకింకరుల భయంకర స్వరూపాలు కంటి ముందర కనిపించక ముందరే, చచ్చిపోతామనే భావంతో మనసు చీకాకు పడక ముందరే, దేహం పటుత్వాన్ని కోల్పోక ముందరే, తనలోని ప్రాణశక్తి ఆరిపోక ముందరే, అనగా మరణించటానికి ముందరే నిర్మలమైన మనస్సుతో తాను చేసిన పాపాలను మానవుడు పరిహారం చేసుకునే మార్గాన్ని అవలంబించాలి. నిపుణుడైన వైద్యుడు రోగాలకు మూల కారణాన్ని కనిపెట్టి దాన్ని చక్కబరచటానికి వైద్యం చేసి వ్యాధులను రోగాలను పోగొట్టిన విధంగా మానవుడు వ్యక్తి తన పాపాలకు హేతువును తెలుసుకొని కాలాతీతం కాకుండా దానిని ప్రాయశ్చిత్తం ద్వారా నశింపజేసుకోవాలి. ఆ మాటలు విన్న తర్వాత పరీక్షిత్తు శుకమహర్షితో ఇట్లా అన్నాడు. పాపకృత్యాలను కన్నులారా కని వీణులారా విని వ్యక్తి పాపాలు చేయటం నరకహేతువని తెలుసుకుంటాడు. చేసిన పాపాలకు పశ్చాత్తాపాన్ని చెందుతాడు. అట్లా పశ్చాత్తప్తుడై కూడా తన మనస్సు వశంలో లేకుండుట చేత మళ్ళీ పాపకృత్యాలు ఆచరిస్తాడు. అటువంటి పరమమూర్ఖుని పాపాలకు పరిహారం అంటూ ఉంటుందా? అదిగాక జీవుడు ఒక్కొక్క సందర్భంలో దుష్కర్మలు చెడు కర్మలు చేస్తాడు. ఒక్కొక్క సందర్భంలో దుష్కృత్యాలు చేయటానికి వెనుకాడుతాడు. ఇటువంటి చంచల హృదయుడు పుణ్యకార్యాలు చేయనే చేయడు. ఒకవేళ చేసినా లాభం ఉండదు. అది గజస్నానంలాగా ఏనుగు స్నానంలాగా నిరర్ధకమే అవుతుంది. ఏనుగు నీళ్లలో మునిగి వచ్చినా దాని ఒంటి మీద బురద దుమ్ము అలాగే ఉంటుంది. అది చాలక తొండంతో మరింత దుమ్ము అది పైన చల్లుకుంటుంది. ఈ విధంగా పరీక్షిత్తు పలికిన మాటలు విని శుకమహర్షి ఇలా అన్నాడు. కర్మము కర్మము చేతను నిర్మూలముగాదు, తెలియనేరక తాను ఏ కర్మము చేసినన్ తత్ప్రతి కర్మంబు ఒనరింపవలయును కలుష విదూరా. ఓ కలుష విదూరా, పుణ్యాత్ముడా, ఒక కర్మం మరొక కర్మం చేసినందువల్ల పోదు. అంటే తెలిసి చేసిన పాపకర్మ దోషం తర్వాత చేసిన మంచి కర్మ వల్ల పరిహారము కాదు. చేసిన పాడు కర్మ ఫలం దానికి తగిన ప్రాయశ్చిత్తం చేసినప్పుడే నశిస్తుంది. పశ్చాత్తాపపడి ప్రాయశ్చిత్తం చేసుకుంటేనే గాని పాపాలు పోవు. ఆత్మజ్ఞానం మాత్రమే అసలైన ప్రాయశ్చిత్తము. మంచి భోజనం రోగాలను పారద్రోలి మానవునకు ఆరోగ్యం కలిగించిన విధంగా పెద్దల ఉపదేశాల ఫలితంగా నియమాలను పాటిస్తూ సత్ప్రవర్తనము అలవర్చుకున్నవాడు నిర్మలమైన హృదయం కలిగి పాపాలు అన్నింటినీ నివారించి క్షేమం అనగా ఆత్మజ్ఞానాన్ని పొంది ప్రశాంత జీవనం గడుపుతాడు.